హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి పొట్లకాయ పాలకూర అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ వేసుకోవాలండి. పొట్లకాయలో ఉన్న గింజలు అవి తీసేసుకోవాలి. పొట్లకాయలు త్వరగా మగ్గడం కోసం ఇందులో మనం ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాం. పొట్లకాయలు మగ్గిన తర్వాత ఇందులో మనం కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం సరిపోతుందండి. కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కూరని మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం పాలైతే పోసుకోవాలండి. ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకుందాం. పాలు పోసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే కూరని ఉడికించుకోవాలి. పాలన్నీ ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పాలకూర అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మన పొట్లకాయ పాలకూర రెడీ.